Hello అందరికీ, welcome back to my channel. ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత నాకు గోవిందుడి పిలుపు వచ్చిందనమాట. వెంకటేశ్వర స్వామి అనుకుంటే కానీ మనం తిరుమలలో అడుగు పెట్టమంటాం కదా. సో ఎన్నోసార్లు వెళ్దాం అనుకున్నా కూడా వెళ్ళలేకపోయాం. బట్ ఫైనల్గా ఆ తిరుపతి ఏడుకొండల స్వామి మమ్మల్ని చూడాలనుకున్నాడు కాబట్టి మమ్మల్ని పిలిచాడు. And we got darshan. So మా దర్శన్ ఎంత హెక్టిక్గా ఉండే అనేది ఈ వీడియో మొత్తం చూసినట్టయితే మీకే అర్థమైపోతుంది. మేము కార్లో ట్రావెల్ చేసినాము వితౌట్ టికెట్స్. మాకు ఎలాంటి టికెట్ బుకింగ్ లేదు, ప్రీ బుకింగ్ లేకుండా డైరెక్ట్గా మేము కార్లో డైరెక్ట్గా వెళ్ళినాము. అసలు మా దర్శన్కి ఎన్ని అవర్స్ పట్టింది ఏంటి అనేది నేను వ్లాగ్లో చెప్పబోతున్నా. వ్లాగ్ ఎండ్ వరకు చూడడం అసలు మిస్ అవ్వద్దు. సో మేము కార్లో ట్రావెల్ చేసామన్నట్టు వరంగల్ నుంచి తిరుమలకి. మేము మెట్ల దారిన వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సో నెక్స్ట్ టైం వెళ్దాము అనుకుని మేము ఘాట్ రోడ్ నుంచి డైరెక్ట్ కార్ పైకి వెళ్తుంది. కానీ ఎన్ని చెకింగ్స్ ఉన్నాయంటే ఆల్మోస్ట్ మాకు చెకింగ్ దగ్గర, సెక్యూరిటీ చెకింగ్ దగ్గర ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది. చాలా ట్రాఫిక్ ఉండే. అక్కడ మనకు ప్లాస్టిక్ బాటిల్స్ అవి ఇవి ఏం గుట్టపైకి అలౌ చేయకపోవడము, ఎవ్రీథింగ్ కార్లో ఉన్న ఎవ్రీథింగ్ స్కాన్ చేసి చూడడము చేశారు. ఇంకా మనం ఘాట్ రోడ్ నుంచి ఎర్లీ మార్నింగ్ టైంలోనే మేము వెళ్ళినాం కాబట్టి ఘాట్ రోడ్లో లైక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ మేము పైకి రీచ్ అయిపోయాం. రీచ్ అయిపోయాక మేము అసలు దర్శన టికెట్స్ అక్కడ ఉంటాయి కదా తీసుకుందామని వెళ్ళినాము. వెళ్ళిపోతే అసలు మెట్ల దగ్గర నుంచి వెళ్ళినా టికెట్స్ అయిపోయాయంట, అసలు ఎక్కడా లేవంట. ఎస్ఎస్టీ టోకెన్స్ అనేది ఈవినింగ్ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతాయంట. నైన్ ఓ క్లాక్కి ఒక ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో ఉంటాయంట. మన రైల్వే స్టేషన్ దగ్గర Bhudevi complex and bus stand దగ్గర ఏమో కాంప్లెక్స్ ఉన్నాయి, సో అక్కడ ఇస్తారు అని అన్నారు. కానీ నైన్ వరకు వెయిట్ చేయడం ఎందుకు, డైరెక్ట్ ఫ్రీ దర్శన్కి వెళ్దాం అనేసి మేము క్విక్గా అనుకునేసి ఇంకా మేము ఇక్కడ రూమ్ తీసుకుందామని వెళ్ళాము. ఇక్కడ fifty rupees, hundred rupees, thousand rupees rooms ఉంటాయి కదా, అది కూడా ఒక లైన్లో క్యూలో వెయిట్ చేసి ఆ తర్వాత గుట్ట పైన ఓన్లీ గవర్నమెంట్ రూమ్స్ ఉంటాయి, ప్రైవేట్ రూమ్స్ ఏమి ఉండవు. సో ఇంకా మేము అక్కడికి పైకి ఎక్కి ఇంకా మేము రూమ్ తీసుకున్నాం. థౌజండ్ రూపీస్ తీసుకున్నాం అన్నట్టు. నేను ఆ రూమ్ది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఆ రూమ్ తీసుకున్న తర్వాత ఇంకా మేము డైరెక్ట్ అక్కడే మా రూమ్ పక్కనే లైక్ తిరుపతి భోజనాలు ఉంటుంది కదా, సో మేము అక్కడే అన్నదానం దానికి వెళ్ళేసి మేము అక్కడే ఫుడ్ తిని ఇంకా మేము రూమ్కి వచ్చినాం అనమాట. సో రూమ్ చూడండి, ఇది థౌజండ్ రూపీస్ది అనమాట. సో ఇది కొంచెం బెటర్గా ఉంది. ఇంకా హండ్రెడ్ రూపీస్ అయితే కొంచెం నార్మల్గా ఉంటుందంట. సో ఈ రూమ్కి వచ్చేసి మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనంకి స్టార్ట్ అయిపోయాం అన్నట్టు. సో ఈ రూమ్ కోసం కూడా ఆల్మోస్ట్ ఒక half an hour to one hour wait చేసినాము. క్యూ లైన్ కూడా చాలా పెద్దగా ఉండే, చాలాసేపు పట్టింది రూమ్ దొరకడానికి కూడా. ఇంకా మేము ఓన్లీ సింగిల్ రూమే ఇస్తారంటే ఒక ఒకటే రూమ్ తీసుకొని ఇంకా వెయిట్ చేసి వచ్చి ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యాం.
తలనీలాలు ఇవ్వాలంట హెయిర్కి, సో దానికోసమని కిందనే ఉంది. అంటే చాలా కళ్యాణ కట్టలు ఉన్నాయి అండ్ కింద కూడా ఒకటి ఉంది. So going there, let's go and let's catch up there.
So నేను మమ్మీ ఇద్దరం వెళ్ళాం కదా, ఇద్దరం కలిసి చెర ఐదు కత్తెరలు అక్కడ ఇచ్చేసి అక్కడ నుంచి ఇంకా మళ్ళీ రూమ్కి వచ్చాము. ఇక్కడ బేల్పూరి ఉంటే కొంచెం ట్రై చేద్దాము అని ట్రై చేసినాము. ఇంకా రూమ్కి వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి, ఎందుకంటే ఎంత ఎర్లీగా పోతే అంత బెటర్ కదా, almost one o'clock two o'clock అనుకుంటే మేము దర్శనంకి స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఇంకా మేమైతే దర్శనంకి స్టార్ట్ అయిపోయాం. కానీ అక్కడ ఎంత పెద్ద క్యూ లైన్, ఎన్నిట్లో కూర్చున్నామంటే ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నడవడమే ఉంది ఫస్ట్. తర్వాత కొన్ని కంపార్ట్మెంట్స్లో కూర్చున్నాం. చూస్తున్నారు కదా, ఇదంతా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కంటిన్యూగా నడవడమే ఉంది, చాలా దూరం ఉంది అన్నట్టు ఈ ఫ్రీ దర్శన్కి. సో మనం ఎప్పుడైనా వెళ్తే ప్రీ ప్లాన్గా బుకింగ్తో వెళ్ళాలి, లైక్ ఒక టూ మంత్స్ బిఫోర్. ఆ దర్శన్ అయితే ఒక త్రీ అవర్స్లో మనకు ఎవ్రీథింగ్ అయిపోతుంది. వాళ్ళు దర్శనం టైమింగ్ ఇస్తారు, ఆ దర్శనం టైమింగ్ని బట్టి మనం ఒక టెన్ ట్వంటీ మినిట్స్ ముందు పోతే మనకు తొందరనే దర్శనం అయిపోతుంది. కానీ చాలామంది కూడా ఫ్రీ దర్శన్కి కూడా చాలామంది వచ్చారు. అంటే అనుకోకుండా ఇట్లా గోవిందుడు పిలుపు వస్తే వస్తారు కదా, అట్లాంటి వాళ్ళు చాలామంది వచ్చారు. ఇంకా మేము లైన్లో చూడండి ఎంతసేపు నిల్చున్నాం. తర్వాత కొన్ని కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, సో ఆ కంపార్ట్మెంట్స్లో కూర్చున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ కూర్చున్న తర్వాత మేము అప్పుడు మళ్ళీ మాకు ఒక టోకెన్ ఇచ్చారు. ఆ టోకెన్ మేము ఒక ఫైవ్ అవర్స్ కూర్చున్నాక ట్వెల్వ్ థర్టీకి, మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీకి మాకు నెక్స్ట్ డే లెవెన్ పిఎంకి దర్శనంది వచ్చింది.
ఆల్మోస్ట్ దర్శనంకి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మేము టికెట్స్ బుక్ చేసుకోకుండా వెళ్ళేసరికి ఈ రోజు లైన్లో నిల్చుంటే ఆఫ్టర్ ఫైవ్ అవర్స్ మాకు టోకెన్ దొరికింది. టోకెన్ కాస్త నెక్స్ట్ డే ఉంది. It's like too hectic day. ఈరోజు మేము ఆల్రెడీ లైన్లో నిల్చొని ఫుల్గా టైర్డ్ అయిపోయి ఉన్నాము. మాకు రేపు దర్శనం ఉంది. ఇప్పుడు ఇక్కడ లైక్ వ్యూ ఉంటుంది కదా మన మెయిన్ ఎంట్రన్స్, అక్కడికి వచ్చి కొన్ని పిక్చర్స్ తీసుకుంటున్నాము.
సో రేపు దర్శనం ఉంది కాబట్టి క్యూలో ఉండే వాళ్ళు లైక్ కంపార్ట్మెంట్స్ ఉంటే అక్కడ పడుకునే వాళ్ళు పడుకుంటారు. మేమైతే అవుట్ పాస్ తీసుకొని బయటకు వచ్చి రూమ్స్ ఉన్నాయి కదా, మేము రూమ్లో రెస్ట్ తీసుకొని మళ్ళీ రేపు మార్నింగ్ రిటర్న్ లైన్ ఉంటుందంట, సేమ్ అక్కడికే తీసుకెళ్లే లైన్ ఉంటుందట. సో అక్కడికి వెళ్ళొచ్చు కదా అనేసి వేరే ఒక అతను చెప్తే మేము ఇంకా డైరెక్ట్ బయటకు వచ్చేసాం అన్నట్టు. ఇది కొండ పైన మేము లైక్ చిన్న చిన్నగా షాపింగ్ ఏమేమి ఉన్నాయి అది ఇది అని చూసామన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉండే. కానీ ఆ రోజు మాత్రం చాలా అవర్స్ నిల్చొని నిల్చొని టయర్డ్ అయిపోయాం కదా. సో కానీ ఇంత బ్యూటీని చూసాక ఎంత ప్లజెంట్గా అనిపిస్తుంది అంటే అసలు అక్కడ ఒక ఫైవ్ సెకండ్స్ ఇవన్నీ చూసినాక అసలు వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత ఒక గూస్ బంప్స్ వచ్చినాయి. ఆ ఫైవ్ సెకండ్స్ కూడా ఇట్లా గూస్ బంప్స్ వచ్చినాయి. అంత బ్యూటిఫుల్ అనిపించింది జర్నీ మాత్రం. సో ఎంత టయర్డ్ అయినా కూడా దర్శనం చేసుకుని వెళ్ళాలి అని మాత్రం ఫిక్స్ అయిపోయినాం మేమైతే. ఎందుకంటే ఆ దర్శనం అంత ఇంపార్టెంట్ అని మాకు అనిపించింది. అక్కడ ప్లజెంట్గా ఉంటుంది అండ్ చాలామంది ఎక్కడ పడితే అక్కడ పడుకున్నారు. So they are waiting for దర్శనం అన్నట్టు. వాళ్ళకి ఎటు చేసి దర్శనం కావాలి, ఎన్ని అవర్స్ అయినా వెయిట్ చేయడానికి మేము రెడీ అని అందరూ అనుకున్నారు. సో మేము కూడా అంతే అనుకొని మా ఎనర్జీని బూస్టప్ చేసుకుంటూ ఇంకా మేము అక్కడే ఉండిపోయామన్నట్టు. ఇంకా నైట్ రూమ్స్కి వెళ్ళేసి రెస్ట్ తీసుకున్నాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. ఆ తర్వాత చాలాసేపు అయితే కూర్చున్నాము, చాలా పీస్ఫుల్గా ఉండే. ఇక్కడ చాలామంది దీపాలు పెట్టడము అండ్ గోవిందుడి సాంగ్స్ వస్తున్నాయి. సో అట్లా వినుకుంటూ వినుకుంటూ అలా two to three o'clock వరకు స్పెండ్ చేసినాము. ఆ తర్వాత చిన్న చిన్న షాపింగ్స్ ఉంటే అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అనమాట. సో చాలా బాగుండే. అండ్ కొన్ని కొన్ని షాప్ కూడా చేసేసినాము, మళ్ళీ రేపు మార్నింగ్ ఎందుకు అనేసి.
ఆ లిఫ్ట్లోనే అనుకుంటా సాంగ్. ఘోరంగా టైర్డ్ అయినాం. సరే ఇంత టైర్డ్ అయినందుకు దర్శనం అయిందా అంటే దర్శనం కూడా అవ్వలేదు. డిసప్పాయింటెడ్.
ఎప్పుడైనా గోవిందుడు తన దర్శనంకి పిలిచినప్పుడు టెస్టింగ్ కూడా చేస్తాడంట. వీళ్ళకి ఎంత పేషెన్స్ ఉంది, ఎంత ఓపికతో ఉంట ఉంటారా, దర్శనం చేసుకుంటారా లేదా మళ్ళీ వస్తామని వెళ్ళిపోతారా అని. సో అన్ని టెస్టింగ్స్ మధ్యలో మనం ఆయన పెట్టిన టెస్ట్లలో పాస్ అయితే మాత్రమే ఆయన ప్రతి వరం ఇస్తాడనమాట మనకు. So we came to our room. ఇప్పుడే రూమ్కి వచ్చినాము. We're going to the room. దర్శనం అవ్వాలి కానీ అవ్వలేదు. సో ఇంకా రేపు ఉంది మా దర్శనము. మాకు రేపు వచ్చింది దర్శనం టైమ్. సో let's see ఎట్లా అవుతుందో, రేపు ఏ టైంకి అయిపోతుందో, ఎన్ని అవర్స్ మళ్ళీ నిల్చోవాలో. గోవిందుడు పెట్టిన పరీక్షకి మనం సమాధానం ఇవ్వాలి కదా. సో ఎంత లేట్ అయినా దర్శనం చేసుకునే పోతామని కొన్ని ఓటరి అమ్మ మనం అంటాం. సో ఆయన పెట్టే టెస్ట్లకి we need to pass. One more thing, ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ అలౌ లేదు కొండపైన. కొండ పైకి వచ్చేటప్పుడు సెక్యూరిటీ చెకింగ్ దగ్గరే ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ తీసేస్తున్నారు. ఇక్కడ గ్లాస్ బాటిల్స్ సిక్స్టీ రూపీస్ ఏమో సేల్ చేస్తున్నారు. మనం బాటిల్ వాటర్ తాగినాక మనం వాళ్ళ గ్లాస్ బాటిల్ వాళ్ళైతే రిటర్న్ ఇచ్చేస్తే థర్టీ రూపీస్ ఇస్తున్నారు. సో మేము ఒకటి బై మిస్టేక్లో మా కార్లో వచ్చింది. సో అది అట్లనే ఉండేసరికి మేము అందులోనే రీఫిల్ చేసుకుంటున్నాము. అండ్ ఇంతసేపు కూడా ఒక బయట ఫుడ్ తిన్నప్పుడు ఒక సిక్స్టీ రూపీస్ పెట్టి ఒక బాటిల్ తీసుకున్నాము. బట్ వెంటనే తాగేసిన తర్వాత వాళ్ళ వాళ్ళకి రిటర్న్ ఇస్తే మా థర్టీ రూపీస్ మాకు. సో ఓకే, రేపు కలుసుకుందాం. చలో bye.
To the next day, day two అనమాట. ఇంకా ఆ రోజు చాలా వర్షం పడింది. ఇంకా మేము చిన్న చిన్న ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేద్దాము అనేసి ఇంకా వెళ్తున్నాము. ఇక్కడ బొట్టు పెడుతున్నారనమాట. సో ఇంకా నేను బొట్టు పెట్టించుకుంటున్నా, ఏడుకొండల స్వామి బొట్టు. ఇక్కడ బొట్టు పెట్టించుకున్న తర్వాత మేము అందరము అందరం కలిసి కొన్ని కొన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసాము. జపాలి, ఆకాశగంగ, పాప వినాశనం, వేణుగోపాల స్వామి టెంపుల్, కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేసినాము. అండ్ పక్కనే మా పక్కనే మన మళ్ళీ అన్నదానంది ఉండే అనమాట. సో అక్కడికి వెళ్ళి మేము అక్కడే భోజనం చేసామన్నమాట. ఈరోజు కూడా లైక్ తిరుమలకు వస్తే అక్కడ చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఎవ్రీవేర్ వాటర్ కూడా మనకి జలప్రసాద, టీటీడీ జలప్రసాద అని ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. సో వాటర్ కూడా ఫ్రీ అండ్ ఫుడ్ కూడా మనం ఇక్కడే తినొచ్చు. అండ్ ఇంకా మేము ఇక్కడ బొట్లు ఇట్లా పెట్టించేసుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం అన్నట్టు. ఫుల్ వర్షం పడింది. అంత రెయిన్లో మేము వెయిట్ చేసినాము. వెయిట్ చేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా ఫస్ట్ మేము వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ నుంచి ఆకాశగంగకి వెళ్ళాం. చిన్న చిన్న క్లిప్స్ నేను యాడ్ చేస్తాను, చూసేయండి. చూడండి ఎంత వర్షం పడిందో, చాలా వర్షం పడింది. అప్పటికప్పుడు ఫుల్ ఎండ ఉండే, ఆ ఎండ కాస్త వర్షంగా మారి అసలు ఘోరంగా వర్షం పడింది. చాలామంది పీపుల్ అయితే అక్కడే స్టక్ అయిపోయారనమాట.
వర్షంకి మనుషులే స్టక్ అయిపోయిల్లు తెలుసా.
So we are getting into the car.
So మేము ఇక్కడ నుంచి మళ్ళీ ఆకాశ గంగకి వెళ్తున్నాము. సో ఈ వేలో ఫుల్ వర్షం పడింది కదా, కొంచెం వెదర్ బాగుంది అనేసి ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అలా తీసుకొని ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం అన్నట్టు. ఇక్కడ మాత్రం వెదర్ చాలా బాగుండే, చిన్న చిన్న ఫ్రాక్స్ అవి ఇవి ఉండేసరికి లైక్ అక్కడ ఆగి కాసేపు టైం స్పెండ్ చేసామన్నమాట.
సో మేము ఆకాశ గంగకి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో వర్షం పడుతుంది, వెదర్ చాలా బ్యూటిఫుల్ ఉండేసరికి ఇక్కడ ఆగాము. Here these boys are taking pictures. Welcome back to Tirumala vlog. వెంటనే వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తిరుమల వ్లాగ్ మొత్తం చూసేసేయండి.
సో ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ స్టెప్స్ ఉన్నాయి. హండ్రెడ్ స్టెప్స్ దిగిన తర్వాత ఇక్కడ వాటర్ వస్తున్నాయి ఇక్కడ నుంచో ఆకాశగంగా అన్నట్టు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన వాటరే మన గోవిందుడికి అభిషేకం కోసం తీసుకెళ్తారంట. సో ఈ వాటర్ చాలా పవర్ఫుల్ అని చెప్పారు. సో ఈ వేలో ఇంకా మేము మళ్ళీ ముందుకి పాప వినాశనంకి వెళ్తున్నాం అనమాట. దారిలో మనకు జపాలి వస్తుంది, వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా వస్తుంది. రెండు టెంపుల్స్ వస్తాయి. ఇంకా మేము అక్కడికి కూడా వెళ్ళాము, కానీ నేను క్లిప్స్ ఏం తీయలేదు. అండ్ ఆ తర్వాత మేము పాప వినాశనంకి వెళ్ళే రోడ్ దగ్గర ఒక టోల్ వస్తుంది, లైక్ ఇంకా ఫారెస్ట్ లోపలికి వెళ్తున్నట్టు. అక్కడ టోల్ తీసేసుకొని లైక్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. దాని నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉండే, వెదర్ బాగుండేసరికి ఇంకా ఆ జర్నీ కూడా లైక్ బాగా సాగిపోయిందనమాట మాకు. ఇంకా మేము ఆ తర్వాత చూడండి ఘాట్ రోడ్ ఎట్లా వస్తుందో, నేను చెప్పా కదా జపాలి అని, అక్కడే ఆ వేలో అనమాట. సో అట్లా పాప వినాశనం కూడా ఆల్మోస్ట్ ఒక చాలా ఒక టెన్ మినిట్స్ నడవడం ఉంది. లోపలికి వెళ్తుంటే చాలా మటుకు ఇక్కడ మొత్తం దిష్టికి సంబంధించిన దిష్టి దోషాలు, నరదిష్టి దోషాలు పోయి ఉంటాయి కదా. సో అట్లాంటి షాప్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా లైక్ వెదర్ బాగుంది. ఇక్కడ టెంపుల్లో దర్శనం చేసుకొని ఇక్కడ వాటర్ని మేము కూడా అట్లా కాస్త చల్లుకొని ఇంకా we went on. So ఇక్కడ కూడా చాలా బ్యూటిఫుల్, చాలామంది వస్తున్నారు. లైక్ బాటిల్లో అయితే కొ మా తమ్ముడు వాళ్ళు రాలే అన్నట్టు ఆల్రెడీ అక్కడికి స్టెప్స్ దిగి కొంచెం స్ట్రెస్ అయిందని నేను మమ్మీ ఇద్దరం వస్తే, సో ఇక్కడ నుంచి మేము కొన్ని వాటర్ తీసుకుపోయి వాళ్ళకి చల్లినాం అనమాట. సో ఇక్కడ నుంచి కూడా లైక్ ఎక్కడ నుంచి వస్తున్నాయో తెలియదు, బట్ కొన్ని కొన్ని వాటర్ వస్తుంటే ఆ తర్వాత పక్కనే టెంపుల్లో కూడా లైక్ చాలామంది ఏం లేకుండా ఉండే. మేము వెళ్ళిన రోజు అయితే నార్మల్గా ఉండే. మేము దర్శనం కూడా చాలా తొందరగా చేసేసుకున్నాం అనమాట. ఇంకా దర్శనం చేసేసుకొని మేము కొంచెం ఇక్కడ షాపింగ్స్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ఉన్నాయి. మీరు చూడండి, అన్ని ప్రతిదీ నరదిష్టికి సంబంధించింది, అన్ని దిష్టిల దోషాలు అవి ఇవి ఉంటాయి కదా. సో వాటికి సంబంధించిన షాప్సే చాలా మట్టుకు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ ఏం బాటిల్ ఏం బాటిల్ అమ్మా అది?
గాజు.
ఎందుకు?
ఇక్కడ ప్లాస్టిక్ నిషేధం అన్నట్టు, ప్లాస్టిక్ వాడరు కాబట్టి గాజు గ్లాస్ అనేది
ఆ, నేను చెప్పా కదా ఇక్కడ రాక్ లైక్ దిష్టి కోసం షాప్స్లో వాటిలో వీటిలో పెట్టుకున్న అష్టలక్ష్మి గవ్వలు అవి. అండ్ ఇక్కడ నరదిష్టికి సంబంధించిన pure star fish and pure రుద్రాక్షలు అట్లా ప్రతిదీ ఉండే. ఎలిఫెంట్ హెయిర్ అండ్ పులిగోర అవి కూడా ఉండే. మాకు కావాలనుకొని మేము తీసుకున్నాం అన్నట్టు. అది సీక్రెట్గా అతను అమ్ముతున్నారు. సో అట్లాంటి ప్రతి ఐటెం దొరుకుతుంది, అసలు దొరకందంటే ఏం లేదు. ప్రతి నరదిష్టికి దానికి దీనికి సంబంధించింది. సో ఇంకా we finally return. ఇంకా మేము ఫైనల్గా దర్శనం అంతా అయిపోయింది. అయిపోయినాక వచ్చే దారిలో ఇట్లా ఇల్లు పెట్టడం ఉంది అన్నట్టు. సో నేను ఇట్లా పెట్టిన ఒక ఫోర్ ఫ్లోర్స్. పెద్ద కోరికలు ఏం కోరుకోలేదు గోవిందుని. మనం ఎంత అడిగినా ఆయన ఎంత ఇవ్వాలో అంతా ఇస్తాడంట. సో ఇంకా అక్కడ పెట్టేసి ఆ తర్వాత మేము రిటర్న్ అయిపోయినాము. ఇక్కడ మీకు కనిపిస్తున్న మ్యూజియం ఉందా, ఇది ట్వంటీస్లో క్లోజ్ చేశారంట టూ థౌజండ్లో. ఇప్పటి వరకు ఇంకా తెరవలేదు, అంటే రెనోవేషన్ వర్క్ జరుగుతుందంట. సో ఈ టెంపుల్ ముందే ఉంటుంది, అంటే సారీ టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇంకా ఓపెన్ చేయలేదంటే ఇంకా రెనోవేషన్స్ అట్లా ఇట్లా చేస్తున్నారంట. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అవ్వబోతుంది. If you like this video please don't forget to like, share, comment and subscribe to my channel. మేము ఘాట్ రోడ్ నుంచి కిందకి దిగుతుంటే మాకు శ్రీవారి పాదాలు అండ్ హనుమాన్ అలిపిరి మెట్ల మార్గం నుంచి మేము ఘాట్ రోడ్ నుంచి దిగినాం అనమాట. సో ఇవన్నీ వ్యూస్ వచ్చినాయి. కొన్ని కొన్ని క్లిప్స్ తీసిన. అలిపిరి మార్గం మెట్ల మార్గం ఏదైతే ఉంటుందో ఆ రోడ్ నుంచే ఘాట్ రోడ్ కిందకి వెళ్ళడం ఉందన్నట్టు. కానీ తిరుమల మాత్రం వేరే లెవెల్ ఉంది. వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. మేము నైటే రిటర్న్ అయ్యామన్నమాట. ఆ, మేము కిందికి వచ్చేసి ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేసుకొని తిన్నాం, ఎందుకంటే మాకు నెక్స్ట్ డే అరుణాచలం దర్శనం ఉంది. సో వెంటనే వెళ్ళి like, share, comment and subscribe to my channel.